Hello my dear people, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో gongura chicken ఎలా చేసుకోవాలో చూద్దామండి. యాక్చువల్లీ ముందుగా అయితే మేము చికెన్ వండేసాము. సండే కదండి, మార్నింగ్ chicken curry వండేసుకున్నాము. అయితే ఈవినింగ్ దీనిలో గోంగూర యాడ్ చేసుకోవాలనుకున్నాం అనమాట. అది ఎలా యాడ్ చేసుకుంటున్నాం ఏంటి అనేది మీకు కూడా చూపించాలనుకున్నాను ఈ వీడియో ద్వారా. సో ముందుగా అయితే మనం గోంగూర అవన్నీ కూడా వలిచి పెట్టేసుకోవాలండి, ఆకులన్నీ తొడాలన్నీ తీసేసి. తర్వాత చక్కగా ఒక దానిలో నీళ్లు వేసేసుకొని ఒక బేషన్లో చక్కగా ఆ ఆకులన్నీ దానిలో వేసేయాలండి. ఆకుకూరలు ఎప్పుడైనా సరే దానిలో వేసేసి దేవేసి జాడిచ్చేసి తీస్తే దానిలో ఉన్న మట్టి దుమ్ము ఏదైనా ఉంటే మొత్తం అంతా జారిపోతుంది నీళ్ళలోకి, నీట్గా క్లీన్ అయిపోద్ది అనమాట. ఆ తర్వాత తీసి పెట్టుకున్న ఆ గోంగూరలో మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలండి పొంగు వచ్చే వరకు. చూడండి, పొంగు వచ్చిన తర్వాత ఎలా ఉందో చూడండి. దీనిలో పొంగు వచ్చిన తర్వాత దీనిలో మనం పసుపు యాడ్ చేసుకోవాలండి. అలాగే గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి మనం ఆల్రెడీ కర్రీ అయితే వండుకొని ఉన్నాం, కానీ పులుపు ఉంటుంది కాబట్టి ఇంకా మనకి ఎక్సెస్ కారం పడుతుంది, అలాగే ఉప్పు కూడా పడుతుందన్నమాట. సో ఫస్ట్ అయితే మనం పసుపు కారం వేసుకొని కలయబెట్టేసుకుందాము. చూడండి, గోంగూర ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాం అనమాట. గోంగూర అయితే ఆల్మోస్ట్ మెత్తగా అయిపోయింది, ఉడికిపోయింది, కనిపిస్తుంది కదండి మనకి. చక్కగా మిక్స్ చేసేసుకొని మేమేం చేసామంటే ఆల్రెడీ కొంచెం జాయింట్స్ ఉంటేనండి వేయించేసుకున్నాము. దాన్ని కొంచెం ఆయిల్ ఉంటే ఆ ఆయిల్ యాడ్ చేసామన్నమాట దీనిలో. మీకు చికెన్ రెసిపీ కావాలి అంటే కనుక ఆల్రెడీ నేను పోస్ట్ చేశానండి, అది చూడండి. సేమ్ ఇప్పుడు ఎలా అయితే టెక్స్చర్ ఉందో సేమ్ అలాగే వస్తుంది. కొద్దిగా ఉప్పు వేసుకొని మనము పప్పుని ఎలా పప్పు గుత్తితో తిప్పుకుంటామో అట్లా తిప్పుకోవాలన్నమాట, మెత్తగా అవుతుంది. మన స్పూన్తో మనం గరిటెతో తిప్పినా కూడా అది ఆకులు మెద మెదగవు అనమాట, మెత్తగా అవ్వవు. అందుకోసం మనం కొంచెం పప్పు గుత్తి తీసుకొని చక్కగా తిప్పేసుకుంటే మెత్తగా అయిపోతుంది అన్నమాట. ఓకేనండి, నా వీడియోస్ చూస్తూ ఉండండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వాళ్ళు సపోర్ట్ చేయండి. చూడండి, అలాగే కొక్కి పప్పు గుత్తితో అట్లాగా మనం మెదుపుకుంటే ఏంటంటే మెత్తగా అవుతుంది గోంగూర కూడా చక్కగా. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి ఇట్లా చేసుకుంటే కూడా. మనం ప్లెయిన్గా తినొచ్చు చికెను, తర్వాత మనం గోంగూర యాడ్ చేసుకొని ఈవినింగ్ స్పెషల్గా తినాలి అనుకుంటే కనుక మనం ఇలా చేసుకోవచ్చు అనమాట.
చక్కగా మెదిపేసుకున్నాము. చూడండి, ఆల్రెడీ మేము చికెన్ వండి పెట్టుకున్నాం అన్నాం కదా, ఆఫ్టర్నూన్ అయితే తినేసాము. మిగిలింది ఎక్సెస్ ఉన్నది అయితే ఉందో అది పొయ్యి మీద పెట్టేసామన్నమాట. పొయ్యి మీద పెట్టేసి ఈ మెదిపింది ఏదైతే ఉందో గోంగూర గోంగూర ఉడకపెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసేసుకోవాలి. చక్కగా యాడ్ చేసేసుకొని కలియ పెట్టేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. మనం చక్కగా ఇది మిక్స్ చేసేసుకుందామండి. కలియ పెట్టేసుకుంటే ఏంటంటే మొత్తం మిక్స్ అయిపోయి ఉప్పు కారం అన్నీ కూడా పడతాయి కదా. అలాగే ఏంటంటే ఎక్సెస్ ఇప్పుడు మనకి ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే మనం కొంచెం యాడ్ చేసుకోవచ్చు అనమాట. మూత పెట్టేసి కొంచెం మగ్గిన తర్వాత టేస్ట్ చూసుకొని, మాకు కారం సరిపోలేదండి, ఎందుకంటే పుల్లగా ఉంది గోంగూర అనేది, సో అందుకనే కొంచెం కారం యాడ్ చేసుకుంటున్నాం, ఇంకొక టేబుల్ స్పూను. ఆ కారం యాడ్ చేసుకొని కాసేపు మిక్స్ చేసుకొని మళ్ళీ కా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత ఆ ఉప్పు కారం మొత్తం ఈవెన్గా అన్నిటికీ ముక్కలకి పడుతుంది. గోంగూర అదంతా కూడా చక్కగా మిక్స్ అయిపోయి ఉప్పు కారం పడుతుంది కదండి, రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అలాగే చూడండి ఎంత టెక్స్చర్ ఎంత బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.